హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి పాలకూర ఫ్రై అండి, పాలకూర వేపుడు. ఇవి మన గార్డెన్లో పండించిన పాలకూర అండి. పాలకూర అనేది ఇలా కట్ చేసుకుని మనకి లీవ్స్ అన్నీ వాష్ చేసి పెట్టుకుని చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలండి. తర్వాత మనకి ఒక పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. తర్వాత మనం ఇందులోకి కరివేపాకు, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లిపాయలు అనేవి తీసుకోవాలండి. ఈ పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత, ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ఇందులోకి పసుపు తీసుకుంటామండి. కొంచెం పసుపు తీసుకున్న తర్వాత ఒకసారి ఒక గరిటె తీసుకుని మొత్తం అంతా కలుపుతూ ఉండాలండి. తర్వాత ఇందులోకే మనం ఆనియన్స్ అనేవి తీసుకుంటామండి. పొడుగ్గా కట్ చేసుకోవాలండి ఆనియన్స్. ఈ ఫ్రైకి ఆనియన్స్ అన్నీ కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న, వాష్ చేసి పెట్టుకున్న పాలకూర అనేవి మనం అందులోకి తీసుకోవాలండి. మొత్తం పాలకూర అంతా ఇందులోకి తీసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకుని మొత్తం అంతా కలుపుతూ ఉండాలండి. స్టిర్ చేసుకుంటూ ఉండాలి. మనం ఈ పాలకూర, ఈ ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ మిక్స్ అయ్యేలా మనం బాగా స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఆయిల్లో స్టిర్ చేసుకోవటం వల్ల మనకి ఆకుకూర అనేది పచ్చివాసన అనేది పోతుందండి. తర్వాత మనం ఇందులోకి కొంచెం కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం ఇందులోకి మసాలా పొడి కూడా తీసుకుంటారండి, గరం మసాలా. ఇవన్నీ కలుపుకుంటూ గరిటతో మిక్స్ చేసుకోవాలండి. తర్వాత మనకి ఈ అంతా ఎగిరిన తర్వాత మనకి ఈ పాలకూర ఫ్రై అనేది రెడీ అండి. మన ఎంతో టేస్టీగా, హెల్తీగా ఉండే ఈ పాలకూర అనేది చాలా బాగుంటుందండి రెసిపీ. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.